వచ్చిన మీకందరికీ మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి నామమున అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని యొక్క అత్యున్నతమైన కృపతో ఈ విధంగా మరొకసారి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కొన్ని విలువైన సంగతులు మనం ఆలోచన చేద్దాం. మన యొక్క ఆధ్యాత్మిక దశను, మన యొక్క భక్తి జీవితాన్ని, మన యొక్క ప్రార్థన జీవితాన్ని, మనం ఏదైతే చేయాలనుకుని దేవుని పాదాల దగ్గరికి మనం వచ్చామో ఆ పాదాల దగ్గరికి వచ్చిన మనమందరము ఆయన కృతజ్ఞతగా ఏ విధంగా ఉండాలనో కొన్ని విలువైన సంగతులు మనం ఈరోజు ఆలోచన చేద్దాం. ప్రేమైన దేవుని వాళ్ళారా, మరి ఆలోచన చేసుకుందాం. మరి ఈరోజు మనం చే మనం ఆలోచన చేస్తున్న ఒక గొప్ప అంశం ఉంది. ఆ అంశము ఆసాపు కీర్తన. ఈరోజు మనం ఆలోచన చేస్తున్న అంశం ఏదంటే ఆసాపు గారు రాసిన కీర్తన. నిజంగా ఆసాపు గారు రాసిన కీర్తన అనగానే చాలామంది ఇప్పటికీ చెప్పారు కదా బ్రదర్, మళ్ళీ మీరు కూడా కొత్తగా చెప్పడం ఏంటి అని ఒక ఆలోచన, అభిప్రాయాలు మన మనసులో రావచ్చు, వస్తాయి కూడా. మీకు నేను ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా సరే, ఏది ఏమైనా సరే ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతాను, దేవుని యొక్క వాక్యం ఒక మహాసముద్రం లాంటిది కదా. అవునంటే అవును. అలాంటి మహాసముద్రంలో ఎందరో దైవ సేవకులు వాక్యాన్ని వెదజల్లుతున్నారు. మళ్ళీ ఈరోజు కూడా కొన్ని విలువైన సంగతులు మనం ఆలోచన చేద్దాం. మళ్ళీ ఆసాపు గారు రాసిన కీర్తన, కీర్తన అనగానే మనకు గుర్తుకొస్తుంది, కీర్తనలా అని ఒక చిన్న చూపుతో ఆలోచన చేస్తున్న మన క్రైస్తవ సమాజం ఉంది. ఈరోజు మీ పాస్టర్ గారు ఏం చెప్పారయ్యా అని అంటే కీర్తనలు చెప్పారండి, కీర్తనలు చెప్పారు, ఒక మంచి అంశం ఏం చెప్పలేదా అని ఆలోచన చేస్తున్న వారి యొక్క ఉద్దేశాలు కూడా ఈరోజు విశ్వాసుల మదిలో కూడా కలుగుతూ ఉన్నాయి. మనం గుర్తు చేసుకోవాలి. మరికొంతమంది దైవ సేవకులు ఏం చేస్తారంటే ఏదో ఒక కీర్తన చెప్పి అలా సంఘాన్ని ముగించుకొని వెళ్ళిపోవాలని అనుకుంటున్న వాళ్ళు కూడా ఈరోజు మన క్రైస్తవ సమాజంలో కూడా బోధకులు అనేవారు కూడా ఉన్నారని మనం గుర్తు చేసుకోవాలి. మళ్ళీ ఈ కీర్తన గురించి చాలామంది ఇష్టపడతారు చదవటానికి, కానీ చదవటానికి ఇష్టపడతారు తప్ప ఆలోచన చేసి దేవుని యొక్క విలువైన సంగతులు హృదయ అంతరంగములో దాచుకోవాలి అనే ఒక ఆలోచన మాత్రము కలిగే విధంగా వాళ్ళు చదవరు, కలిగే విధంగా వారు ధ్యానం చేయరని నా యొక్క ఉద్దేశం, నా యొక్క ఉద్దేశము. కానీ ప్రపంచం ఏమంటుంది తెలుసా? ఈ ప్రపంచం అంటుంది, ఏమని అంటుంది తెలుసా? పాటలు పాడితే రాయి కూడా కరుగుతుంది అంటారు చూడండి, సంగీతం అంట. ఆ సంఘానికి, ఆ సంగీతానికి రాళ్ళు కూడా కరిగిపోతాయి, ఆ సంగీతానికి రాయి లాంటి హృదయము కూడా బద్దలైపోతాయి అని కూడా చాలామంది ఈ ప్రపంచంలో మాట్లాడుతున్నారు. మరి ఈ ప్రపంచం మాట్లాడుతున్న ఈ మాటలు ఇంత గొప్పగా కనబడుతుంటే, ఇంత గొప్పగా మనకు ఆలోచన కలుగుతుంటే, మళ్ళీ దేవాతి దేవుని యొక్క మాటలు అవి కీర్తనలు అనగానే మన యొక్క మనసులు, మన యొక్క ఆలోచనలు కూడా మనం ఖచ్చితంగా మనం గ్రహించుకునవలసిన అవసరము ఉందని మీరు గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వాళ్ళారా. మళ్ళీ ఈ కీర్తన అనగానే మన వాళ్ళు ఈరోజు కొందరు అలా చదివి వెళ్ళిపోతున్న వారు కూడా ఉన్నారు. అలా చదివి వెళ్ళిపోతున్నారు వారు. ఏది ఏమైనా సరే కీర్తన అనగానే మన హృదయాలలో కొద్దిగా ఆలోచన కలిగించే విధంగా ఒక మాట చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏంటిది ఆ ప్రయత్నము అంటే, కీర్తనలంట గత జీవితాన్ని గుర్తు చేయిస్తాయంట మనకు. కీర్తనలంట గత జీవితానికి గుర్తుకు చేయించే విధంగా కీర్తనలు ఉంటాయంట. మన కీర్తనలు ఇంకా బాగా చెప్పమంటావా? కీర్తనలంట మన జీవితాలకు పురుకొల్పించే విధంగా ఒక అద్దంలాగా ఉపయోగపడతాయంట. ఒక అద్దంలాగా ఉపయోగపడతాయంట ప్రియమైన దేవుని వాళ్ళారా. చూడండి, అంటే ఒక అద్దంలాగా ఉపయోగపడతాయా? అవును, ఒక అద్దంలాగా ఉపయోగపడతాయని మనం గుర్తుకు చేసుకోవాలి. చూడండి, మళ్ళీ కొందరు ఈ విధంగా అంటున్నారు కదా బ్రదర్, అవును, వాళ్ళ ఆలోచన ఒక్కడిక సంగీతం అనేది ఒక మహాసముద్రం లాంటిది అని మీరు గుర్తు చేసుకోవాలి. అలాంటి కీర్తనలో ఒక కీర్తన మీకు చెప్తున్నాను. చెప్పాను కదా, ఆసాపు గారు రాసిన కీర్తన. ఇంతకు బైబిల్లో ఎంతమంది ఆసాపులు ఉన్నారు తెలుసా? బైబిల్లో ఎంతమంది ఆసాపులు ఉన్నారు ఒక ప్రశ్న. ఆసాపు గారు ఎన్ని కీర్తనలు రాశాడని రెండో ప్రశ్న. మూడవది, మనము ఏ కీర్తన ధ్యానం చేస్తున్నాం అనేది మూడు ప్రశ్నలు ఈరోజు మీ ముందు ఉంచుతాను. ఆసాపు గారు ఎంతమంది ఉన్నారు బైబిల్లో అంటే నలుగురు ఉన్నారు. ప్రేమ దేవుని వాళ్ళారా, నలుగురు ఉన్నారు. ఆసాపు గారు బైబిల్లో నలుగురు ఉన్నారు. మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిది, మొదటి వ్యక్తి ఎవరంటే రాజైన హిజ్కియా కాలంలో, ఎవరంట? రాజైన హిజ్కియా కాలంలో లేఖనాలు రచి లేఖనాలు రాయటానికి, లేఖనాలను చదవటానికి ఉపయోగపడుతున్న ఒక వ్యక్తి అతడి ఆసాపు గారు. అతడి లేఖీయుడు అంటారు. అంటే ఉత్తరాలు చదివేవాడు, ఉత్తరాలు రాసేవాడు, ఉత్తరాల సమాచారాలను తెలిపేవాడు అని గుర్తు చేసుకోవాలి. మరి అలాంటి ఆసాపు గారు మనకు ఎక్కడ కనపడతారు బైబిల్లో అని పాత నిబంధనలు మనకు రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనకు కనబడతాడు. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిది వచనములో మనకు కనపడతాడు ప్రేమ దేవుని వల్ల. ఇది మొదటి ఆసాపు గురించి. రెండవ ఆసాపు గారి గురించి కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ రెండవ ఆసాపు గారు ఎవరు అని అంటే యాజకులకు చెందినవాడు. ఎవరంట? యాజకులకు చెందినవాడు. ఇతడు కోరహావు కుమారుడు యొక్క సంతానానికి చెందినవాడు మనం గుర్తు చేసుకోండి. వారి సంతానము చెందినవాడు, వారి సంతానానికి చెందినవాడు. మరి అలాంటి ఆసాపు గారు, ఇది రెండవ ఆసాపు గారు. మరి ఇతడు రాశారంటే ఇతడు రాయలేదు ప్రేమ దేవుని వల్ల. ఇతడు ఆసాపు గారు ఈ కీర్తనలు రాయలేదు. మళ్ళీ ఇతని గురించి మనం ఎక్కడ చూడగలుగుతామని అంటే మనకు కనబడది మొదటి దినవృత్తాంత గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఒకటో వచనంలో మనకు కనిపిస్తాడు. మొదటి దినవృత్తాంత గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఒకటో వచనంలో మనకు కనపడతాడు. ఎవరు? ఈ ఆసాపు గారు, రెండవ ఆసాపు గారు, కోరహావు కుమార్ కోరహావుకి సంతానానికి చెందినవాడు అని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు మూడవ ఆసాపు గారు కూడా ఉన్నారు. ఈ మూడవ ఆసాపు గారు ఎవరయ్యా, ఎక్కడ కనపడతాడయ్యా బైబిల్లో అంటే మనకు ఈ ఆసాపు గారు మనకు నెహెమ్యా కాలంలో కనబడతారు ప్రేమ దేవుని వల్ల. ఎక్కడంటే నెహెమ్యా కాలంలో కనబడతాడు. ఈ నెహెమ్యా కాలంలో ఎక్కడ ఉంటాడు అంటే, ఏం చేస్తూ ఉంటాడు అంటే అడవులను కాచేవాడు ప్రేమ దేవుని వల్ల. ఫారెస్ట్ ఆఫీసర్, అడవులను కాచేవాడు. మళ్ళీ ఈ అడవులు కాచేస్తున్న ఒక వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ ఆసాపు గారు మనం గుర్తు చేసుకోవాలి. మనము గుర్తు చేసుకోవాలి. ఇతను మనం ఎక్కడిగా మనకి ఎక్కడ కనబడతాడు అని అంటే మనకు నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనకు కనబడతాడు చూడండి. ఎనిమిదవ అధ్యాయ వచనంలో కనిపిస్తాడు. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనకు ఈ వ్యక్తి కనబడతాడు ప్రేమ దేవుని వల్ల. నెహెమ్యా కాలంలో ఎందుకు కనబడతాడు ఇతడు అని అంటే అర్తహషస్త లేఖనాల ద్వారా అర్తహషస్త లేఖనాల ద్వారా ఇతడు నెహెమ్యా కాలంలో అడవిని కాచేవాడు కదా, అడవిని కాపుదలతో ఫారెస్ట్ ఆఫీసర్ కదా. మరి అతడు కలపను అందించడానికి, దూలాలను అందించడానికి, అప్పటి కాలంలో ఎక్కువగా పిల్లర్స్ లేవు కదా, సిమెంట్ లేవు కదా. మరి అప్పటి కాలంలో ఈ అడవితో సంబంధం కలిగిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు ఈ ఆసాపు గారు. మళ్ళీ నాలుగవ ఆసాపు, ఈ ఆసాపు గారే కీర్తన రాశాడు. ఈ ఆసాపు గారు ఎవరి సంతానం చెందినవాడు అని అంటే మనం చూద్దాం, బైబిల్లో చూద్దాం. ఇతడు దేవాలయంలో పాటలు పాడేవారంట. దేవాలయంలో పాటలు పాడేవారంట ఒకటి. రెండవది, ఇతడు కుటుంబానికి పెద్దవాడంట. ఇతడు కుటుంబానికి పెద్దవాడని మనం గుర్తు చేసుకోవాలి. ఇతడు ఎవరయ్యా ఈ ఆసాపు గారు అంటే లేవీయుడట. లేవీయుడట. ఎవరంట? లేవీయుడు గెర్షోను కుటుంబమునకు చెందినట్లుగా మనకు కనిపిస్తారు చూడండి. ఇతడు లేవీయుడట, ఇతడు గెర్షోను కుటుంబమునకు చెందినట్లుగా మనకు కనిపిస్తారు చూడండి. ఇతని గురించి మనకు పాత నిబంధనలో మొదటి దిన దినవృత్తాంత గ్రంథములో ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిది వచనంలో మనకు కనిపిస్తారు ప్రేమ దేవుని వల్ల మనకు కనిపిస్తుంటారు చూడండి. మళ్ళీ ఈ ఆసాపు గారు ఇంకా మీకు తెలపడానికి, ఆసాపు గారి గురించి ఇంకా మీకు స్పష్టంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇంతకీ ఆసాపు గారు గురించి మీకు చెప్పాను కదా, ఫలానా లేవీయుడట, ఫలానా గెర్షోను కుటుంబానికి చెందినవాడట, ఇతడు పెద్దవాడంట, ఇతడు పాటలు పాడి సంగీత బృందములో ఇతడు ఒక గాయకుడని మనకు తెలుసుకున్నాం. మళ్ళీ ఇతడంట ఎవరు? ఈ ఆసాపు గారి గురించి ఇంకా కొద్దిగా మీకు అర్థం కావడానికి, దావీదు కాలంలో మందసం పట్టుబడుతుంది చూడండి. దావీదు కాలంలో మందసం పట్టుబడినప్పుడు ఏం జరుగుతుందని మీకు బాగా తెలుసు అనుకుంటాను. ఏం జరుగుతుంది? ఆ ఫిలిప్పీలు తీసుకొని వెళ్ళిన తర్వాత, ఫిలిప్సీలు తీసుకొని వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మరలా ఆ ప్రాంతానికి భయంకరమైన క్షామము కలిగితే అక్కడ నుండి మరలా ఆ మందసమును కొత్త ఎద్దుల బండి మీద ఎక్కించి పంపిస్తారు చూడండి. అలా పంపించినప్పుడు మధ్యలో ఒక వ్యక్తి చనిపోతాడు, ఉజ్జోయ అని. ఆ తర్వాత ఇలా చనిపోయారని తెలవగానే ఈ మందసము నేను ఎలా నా సన్నిధానములో, నా ఇంట్లో, నా నా ఆస్థానములో ఉంచుకోవాలని భయపడిపోయిన దావీదు గారు వెంటనే ఎవరు చేర్చుకుంటారనగానే ఒక వ్యక్తి వస్తాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే ఓబేదెదోము గారు. ఈ ఓబేదెదోము గారు ఆరు నెలలు తన ఇంట్లో ఉంచుకుంటాడు ప్రియమైన దేవుని వలన. అప్పుడు ఆ ఎద్దుల బండి నుండి ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని వెళ్ళటానికి సంగీతాలతో, కీర్తనలతో, పాటలతో పాడగలిగిన వ్యక్తి ఈ ఆసాపు గారని మీరు గుర్తు చేసుకోవాలి. ఓకేనా? ఆసాపు గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. మరి అలాంటి ఆసాపు గారు ఎన్ని కీర్తనలు రాశాడు బైబిల్లో? ఎన్ని కీర్తనలు రాశాడు బైబిల్ అంటే పన్నెండు కీర్తనలు రాశాడు ప్రియమైన దేవుని వలన. ఎన్ని కీర్తనలు? పన్నెండు కీర్తనలు రాసినట్లుగా మనకు బైబిల్ తెలియజేస్తుంది. ఎక్కడి నుండి ఎక్కడ రాశాడనంటే డెబ్బై మూడవ కీర్తన నుండి ఎనభై మూడవ కీర్తన వరకు రాశాడు ప్రియమైన దేవుని వలన. డెబ్బై మూడవ కీర్తన నుండి ఎనభై మూడవ కీర్తన కూడా రాశాడు. ఎనభై మూడు కీర్తన వరకు రాశాడు. సార్ అలాగైతే పదకొండు కీర్తనలు అవుతున్నాయి కదంటే ఇంకో కీర్తన కూడా రాశాడు. ఏ కీర్తన రాశాడంటే యాభైవ కీర్తన రాసినట్లుగా మనకు కనబడుతుంది. అంటే యాభై ఒక్క కీర్తన కూడా రాశాడా? అవును. చాలామంది ఆసాపు గారి కీర్తన గురించి చాలామంది వివిధ రకాలుగా బోధకులు చాలామంది చెప్పారు. ఎక్కువగా ఏది చెప్పారంటే డెబ్బై మూడవ కీర్తన చెప్పారు బ్రహ్మ దేవుని వలన. ఏ కీర్తన చెప్పారు తెలుసా? డెబ్బై మూడవ కీర్తన చెప్పారు వాళ్ళు. సార్ మీరు కూడా డెబ్బై మూడవ కీర్తన చెబుతున్నారంటే కాదు కాదు కాదు, నేను డెబ్బై మూడవ కీర్తన నేను చెప్పాను. ఆ దేవాతి దేవుని దగ్గర నేను నేర్చుకొని, ఆ దేవాతి దేవుని దగ్గర నేను సాధకం చేసుకొని ఆయన సన్నిధానంలో నేను వచ్చి నిలబడ్డాను కాబట్టి మరొక కీర్తన చెప్పడానికి నేను సిద్ధమయ్యాను. ఏంటిది ఆ కీర్తన అంటే డెబ్బై ఐదవ కీర్తన. ఏంటిది ఆ కీర్తన? డెబ్బై ఐదవ కీర్తన. ఈ డెబ్బై ఐదవ కీర్తనలో పది వచనాలు ఉంటాయి ప్రవణ దేవుని వల్ల. ఎన్ని వచనాలు ఉంటాయి తెలుసా? పది వచనాలు ఉంటాయి ఈ డెబ్బై ఐదవ కీర్తనలో. ఇందులో మొదటి భాగము మనకు ఏడు వచనాలు కనబడుతుంది. మొదటి వచనం నుండి ఏడు వచనాల వరకు మొదటి భాగము, రెండవ భాగము ఎనిమిదవ వచనం నుండి పదో వచనం వరకు రెండవ భాగం అని అని మీరు గుర్తు చేసుకోవాలి. ఇది మనం ధ్యానం చేయవలసిన కీర్తన. మళ్ళీ ఈ కీర్తన ఏమని చెబుతున్నాడో ఒకసారి జాగ్రత్తగా మనము చదువుకుందాం. డెబ్బై ఐదవ కీర్తన ఒకటో వచనం చదువుతున్నాను. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము చున్నాము నరులు నీ ఆశ్చర్యకార్యములు వివరించుదురు. ఒకటో వచనం, రెండో వచనం చదువుతున్నాను. నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేను ఆయన న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. ఈ రెండు వచనాలు చూడండి. ఇంకా కొద్దిగా అలా చదువుకుంటూ వెళ్ళిపోదాం, మెల్లమెల్లగా వెళ్ళిపోదాము. మొదటిగా ఒక మాట కనబడుతుంది. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని. నేను ఒక మాట అడుగుతాను. ఆసాపు గారు పాటలు పాడగలిగిన వ్యక్తి అంటే అవును. కీర్తనలు పాడగలిగిన వ్యక్తి అంటే అవును. కీర్తనలు పాడగలిగిన వ్యక్తి, పాటలు పాడగలిగిన ఆ వ్యక్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడట. తన జీవితంలో ఏం జరిగింది కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి? మనకు అర్థం చేసుకుందాం, మనం ఆలోచన చేసుకుందాం. తన జీవితంలో ఏం జరిగింది కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి అంటే ఏదో మేలు జరగాలి.
ఏదో ఖచ్చితంగా మేలు జరగాలని మీరు గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వాళ్ళారా. ఏం మేలు జరిగింటది? సంతానం కలిగిందా? లేకపోతే రాజుగారు ఏమన్నా వెండి బంగారు నాణేలు ఇచ్చాడా? కాదు. మళ్ళీ ఏమిచ్చాడయ్యా అని అంటే, ఏమిచ్చాడయ్యానంటే ఈ యొక్క ఇశ్రాయేలు సంతానము అంటే దావీదు పరిపాలన కాలంలో ఈ యొక్క ఇశ్రాయేలు అనేవారు శత్రువుల చేతిలో పడినప్పుడు, ఆ శత్రువుల చేతుల నుండి విడిపింపబడినప్పుడు ఆ దేవాతి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాడు. చూడండి, అంటే ఏం ఎందుకోసం చెల్లించుచున్నాడు ఆసాపు గారు అంటే తన జీవితంలో దేవాతి దేవుడు మేలు చేశాడంటే ఏం మేలు చేశాడయ్యా అంటే శత్రు సైన్యము నుండి ఇశ్రాయేలు ప్రజలను కాపాడాడట. శత్రు సైన్యము నుండి తన ప్రజలను, తన సమాజాన్ని కాపాడాడట దేవుడు. అందుకోసము దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడని మనకు కనబడుతుంది. బ్రదర్, మేము కూడా ప్రతిరోజు సువా మేము కూడా ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతాము అని మీరు అనుకునవచ్చు. నిజమే, మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారని నాకు తెలియదా? మీరు ఖచ్చితంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారని నాకు తెలుసు. కానీ కొద్దిగా లోతుగా వెళ్ళి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఒక రాజ్యము దేవుని చేతుల నుండి కాపాడబడింది అంటే, దేవుని చేతుల నుండి కాపాడబడిందంటే ఆ కాపాడవలసి ఆ కాపాడ ఆ కాపాడబడిన ఆ సమాజము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచుందట. కృతజ్ఞత స్తుతులు చెల్లించుచుందట. చూడండి ప్రియమైన దేవునిలారా, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నారట. నేను ఒక మాట అడుగుతా, మనం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతుంటాం కదా ప్రతిరోజు. అవును, భోజనం కాడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతాము. అలాగే ఉదయం లేవగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతాము. ఉదయం నుండి రాత్రి వరకు కాపాడినంత వరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూనే ఉంటాం కదా. ఒక మాట అడుగుతా, మనమందరము కొన్ని రోజుల కిందట, దాదాపు ఒక రెండు నెలల కిందట నుండి ఒక భయంకరమైన ప్రచారం జరుగుతుంది మన భారతదేశంలో, మన క్రైస్తవ సంఘాలలో. ఏంటిది ఆ ప్రచారము, ఏంటిది ఆ సంగతులు అంటే, బీజేపీ ప్రభుత్వం రాకూడదు, బీజేపీ ప్రభుత్వం రాకూడదు అని ఈరోజు ఆ రోజు క్రైస్తవ సమాజాలు, క్రైస్తవ సమాజము మూకుమ్మడిగా మాట్లాడారా లేదా అని అడుగుతున్నాను నేను. అవును, మనమందరం మాట్లాడాము, క్రైస్తవ సమాజంలో బీజేపీ పార్టీ రాకూడదు, బీజేపీ పార్టీ అధిష్టానంలో రాకూడదు, ఢిల్లీలో వాళ్ళు ఉండకూడదని మనం ఎందరో మనం ప్రార్థన చేశాం మనం. అంటే అవును, అవునా అంటే అవును. ఎందరో విశ్వాసులు కూడా మనం చెప్పాము, మన విశ్వాసులు కూడా మనం బీజేపీ పార్టీకి ఓటు వేయొద్దని కూడా మనం చెప్పాము. చివరిగా ఏమైంది? బీజేపీ పార్టీ వచ్చింది. నేను అడుగుతాను, ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు గెలిచారో అప్పుడు మీరు దేవాతి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించారని అడుగుతున్నాను నేను. నేను చెల్లించలేదు అంటే నువ్వు ఎవరి ధిక్కారానికి, నువ్వు ఎవరి ఆజ్ఞకు ధిక్కరిస్తున్నావో తెలుసా? నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు ఆ పార్టీ వచ్చినప్పుడు అంటే నువ్వు ఎవరిని ధిక్కరిస్తున్నావో తెలుసా? నువ్వు ప్రార్థన చేసిన వ్యక్తినే.
నేను రక్షించిన నాతున్నే, నేను కంటిలా నేను కంటిని రెప్పలా కాచి కాపాడుతున్న ఆ దేవాది దేవుని నీవు ఆజ్ఞకు ధిక్కరించినవని నువ్వు ఎప్పుడైనా ఆలోచన చేసావా? లేదు. కానీ వీరికి ఓటు వేయొద్దు, వారికి ఓటు వేయవద్దు అని ఒక మూకుమ్మడిగా మన సమాజం కూడి వేరే సమాజాలకు చెప్పడానికి మనం ముందు కొనసాగుతాం చూడండి. కానీ ఒక సమాజాన్ని కాపాడినందుకు ఆసాపు గారు ఏం చేస్తున్నారట? దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, ఎందుకంటే నాకు అర్థమైపోయింది ఆ యుద్ధములో మా సమాజాన్ని నువ్వు కాపాడావని. ఇప్పుడు నీవు, ఈరోజు నేను మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్దులమై ఉన్నామా లేదా? దేవా, నీ మాటనే నెరవేరింది, మేము వ్యర్థులము, మేము ఏ పాటి వారము, నీ ఆజ్ఞకు లోబడలేకపోతే మేము ఏ పాటి వారమని ఎప్పుడైనా మనము ప్రార్థన చేసామా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించామంటే లేదు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం లేదు ప్రేమ దేవుని వల్ల. చూడండి, కానీ నేను ఒకటి మాత్రం నేను చేశాను ప్రేమ దేవుని వల్ల. నాది నా గొప్పతనం కాదు, ఆ దేవుడు నాకు నేర్పించిన భక్తి అంతే. ఆ దేవుడు నాకు నేర్పించిన భక్తి ఏమి నేర్పించారంటే, ఒరే కాలములు సమయములు నా ఆధీనములు ఉన్నాయి కాబట్టి ఏ సమయంలో ఎప్పుడు ఏం జరగాలో అది నా చెంత ఉంది కాబట్టి నేను ఈసారి మళ్ళీ అదే పాటికి నేను ఆది స్థానం ఇస్తున్నాను అని ఎప్పుడైతే నాకు రిజల్ట్ తెలిసిందో వెంటనే ఆ దేవాది దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాను ప్రేమ దేవుని వల్ల. కృతజ్ఞత స్తుతులు చెల్లించాను. అది నా గొప్పతనం కాదు ప్రేమ దేవుని వల్ల, అది నా గొప్పతనము కాదు ప్రేమ దేవుని వల్ల. మరొక విషయం చెప్పాను, చెబుతున్నా. మరొక విషయంలో అదే రోజు అదే సందర్భంలో అదే సమయంలో మరొకటి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. ఏంటిదో తెలుసా? నా మనసును బాధ కలిగించేది, నేను ఎదురు చూసిన దాన్ని నాకు దొరకలేకపోయింది. ఏంటిది అది అంటే, నా పెద్ద కూతురు నీట్ కోచింగ్ తీసుకుని రాసింది ప్రేమ దేవుని వల్ల. నీట్ కోచింగ్ తీసుకొని రాసింది. నీట్ కోచింగ్ తీసుకొని రాసినప్పుడు బెస్ట్ మార్కులు అటెండ్ చేసింది. బెస్ట్ మార్కులు అటెండ్ చేసింది. ఐదు వందల ఎనభై మార్కులు అటెండ్ చేస్తే అందులో ఒక ఇరవై సమాధానాలు తప్పయ్యాయి, మిగతా సమాధానాలన్నీ రైట్ అయ్యాయి. ఐదు వందల నలభై ఐదు మార్కులు మాకు వస్తున్నాయి ప్రేమ దేవుని వల్ల, మాకు వస్తున్నాయి. సీట్ వచ్చినందుకు మీరు ఏమన్నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా బ్రదర్ అని మీరు అనుకునవచ్చు, మీరు అనుకునవచ్చు. మనం దానికి కదా మనం ఎప్పుడు ఆలోచన చేసేది మనము కాదు ప్రేమ దేవుని వల్ల. నా దేవాతి దేవునికి నేను అలా అనలేదు, అనుకోలేదు నేను. కానీ వెంటనే ఏం జరిగింది తెలుసా? రిజల్ట్ వచ్చింది, కీ చూసుకున్నాము, ఐదు వందల నలభై ఖచ్చితంగా సీట్ వస్తుంది, గవర్నమెంట్ సీట్ వస్తుంది, నువ్వు చదవచ్చు నాన్న, ఇంకా మన సేవ కూడా చేయొచ్చు. రాబోయే కాలంలో చాలామంది మనము బీద సేవకులకు, బీద విశ్వాసులకు సత్యమైన వాక్యం ఎప్పుడైతే ఎక్కడైతే చెప్పబడుతున్నా సహాయ సహకారంగా ఉండొచ్చని నేను అనుకున్నాను. నేను అనుకొని హ్యాపీగా ఉన్నాను ప్రేమ దేవుని వల్ల. అదే ఆ రిజల్ట్ వచ్చిన వెంబడనే ఈ రిజల్ట్ కూడా రావటము, ఆ రిజల్ట్ చూడగానే మా గుండెలు గుండెల్లో లేవు ప్రేమ దేవుని వల్ల. మా గుండెల్లో గుండెల్లో లేవు. మాకు ఎంత బాధ కలిగిందో, ఎంత ఆవేదన కలిగిందో ఆ సమయం ఎవరికి చెప్పడానికి నా మనసు నచ్చలేదు ప్రేమ దేవుని వల్ల.
మనసుకు నచ్చలేదు. చివరిగా రాను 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 అంటే స్కామ్ అయింది, స్కామ్ అయింది, స్కామ్ అయింది. కష్టపడి చదివాను, కష్టపడి చదివించాను ప్రేమ దేవుడి మీద, ఆ దేవాతి దేవుని పని చేసుకోవడానికి. కానీ మళ్ళీ ఆ దేవాతి దేవుడు ఏమనుకున్నా నాకు తెలియదు. దేవా నీ చిత్తమే సిద్ధించునుగాక అని అన్నాను. నీ చిత్తమే సిద్ధించునుగాక అని దేవాతి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను ప్రేమ దేవుని వల్ల. నేను గొప్పతనం కాదు అక్కడ నాది, నా సంతోషం కాదు, నేను నేను పది మందికి నేను చెప్పుకోవడానికి కాదు, నా దేవుడు నన్ను నేర్పించాడు కాబట్టి ఆ భక్తి నేను ఆ రోజు నేను అది చేశాను అని అంటున్నాను నేను. ఇక్కడ కూడా ఆసాపు గారు ఏం చెబుతున్నా తెలుసా? తన సమాజాన్ని కాపాడినందుకు దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటున్నాడు. మళ్ళీ నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడు, నీ సమాజాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. మళ్ళీ ఆ దేవాతి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించావా? లేదు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధంగా లే ఉండలేకపోయాము మనం అని చెప్తున్నాను మీకు నేను. చూడండి, రెండవ వచనం ఒక మాట కనబడుతుంది. ఏమని కనబడుతుంది చూడండి. యుక్త కాలములో నేను యుక్త కాలములో కనిపెట్టుచున్నాను, నేను న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. నేను యుక్త కాలములో కనిపెట్టుచున్నాను అంటున్నాడు. నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేను న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. ఆ దేవాతి దేవుడు యుక్త కాలాన్ని కనిపెడుతున్నాడట. కాలములు కనిపెట్టేవాడట. దేనికోసం కాలములు కనిపెట్టేవాడు? ఏ సమయంలో ఎప్పుడు ఎవరిని అధిష్టానములు చేర్చాలనో, ఏ సమయంలో ఎప్పుడు అధిష్టానం నుండి దింపాలనో, ఏ సమయంలో ఎప్పుడు ఎవరిని గడ్డి మేపియ్యాలనో నేను యుక్త కాలం కోసము, యుక్త అంటే ఒక నూతన కాలం కోసము నేను ఎదురు చూస్తున్నాను. ఎదురు చూస్తున్నానంటే నూతన కాలం కోసం. చూడండి, నూతన కాలం కోసం ఎదురు చూస్తున్నాడని ఒక మాట మనకు కనబడుతుంది ప్రియమైన దేవుని వల్ల. నూతన కాలం కోసమా? అవును, నూతన కాలం కోసం ఎదురు చూస్తున్నాడు. నూతన యవ్వన కాలములున్న, యుక్త కాలములున్న దేవుని పిల్లల కోసము ఎదురు చూస్తున్నారు. మీరు గుర్తు చేసుకోవాలి. చూడండి, యోషువకు పిలిచినప్పుడు యుక్త కాలంలోనే ఉన్నాడు, యవ్వన యవ్వన కాలంలో ఉన్నాడు. గిద్యోనుకు పిలిచినప్పుడు యవ్వన కాలంలో ఉన్నాడు. యెఫ్తాకు పిలిచినప్పుడు యవ్వన కాలంలోనే ఉన్నాడు. సో యుక్త కాలంలో ఉన్నాడు. ఆ యుక్త కాలంలో ఉన్న వీరందరి గురించి మనం ఆలోచన చేస్తే, ఎప్పుడు దేవుడు యుక్త కాలములో ఉన్న వారిని దేవుని పిలుపును పిలవటానికి ఆయన ముందుకు వస్తున్నాడు. ఆయన ముందుకు వస్తున్నాడట. యుక్త కాలంలో నేను కనిపెట్టుచున్నాను, ఎందుకంటే నేను న్యాయము తీర్చువాడును, నేను న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడను. ప్రియ ప్రియ దైవ సేవకుడా, దైవజనుడా, నీ యుక్త కాలంలో నీ కొడుకులు నీ కూతుళ్ళు ఏం చేస్తున్నారు చెప్పు ఒకసారి. దేవాది దేవుని సన్నిధానంలో పాటలు పాడే విధంగా ప్రముఖంగా వాళ్ళు ఉన్నారా? దేవుని వాక్యం చదివే విధంగా వాళ్ళు ఉన్నారా? దేవుని వాక్యం ప్రకటించే విధంగా నీ కొడుకులు నీ కూతుళ్ళు ఉన్నారని అడుగుతున్నాను నేను. లేదు. ఎలా ఉన్నారా అంటే ఎంటెక్లు బీటెక్లు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చూడండి ప్రేమ దేవుని వల్ల.
లోకం కోసం వెంబడించే వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఒక మాట చెప్తున్నా, ఈరోజు దైవ సేవకుల పిల్లలు ఎలా ఉన్నారో తెలుసా? దైవ సేవకుల పిల్లలు బలాదురుగా వ్యసనాలకు బానిసైన వాళ్ళు కూడా ఈరోజు దైవ సేవకుల పిల్లలు ఉన్నారు తెలుసా? దైవ సేవకుల పిల్లలు సిగరెట్ తాగుతారు, దైవ సేవకులు పిల్లలు అన్నీ తాగు అన్నీ చేస్తారు. ప్రేమణ దేవుని వల్ల. ఇంకొక మాట చెప్తున్నాం, దైవ సేవకుల కొడుకులేనంట జూదమాడుతున్నారట. దైవ సేవకుల కొడుకులే కోడి పంద్యాలు ఆడుతున్నారట. నీకు తెలుసా? చూడు, నీ కొడుకులు ఉన్నారేమో, నీ కూతుళ్ళు ఉన్నారేమో, జాగ్రత్త చూడు. ప్రేమ దేవుని వల్ల ఒక ఉద్దేశము దేవుడు అడుగుతున్నా, యుక్త కాలం కొరకు నేను కనిపెట్టుచున్నాను, ఎవరొస్తారు నా పరిచర్యకు, ఎవరొస్తారు నా సం నా సన్నిధానానికి అని ఎదురు చూస్తున్నాడంట. అప్పుడు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చే దేవుడట దానియేలు గారు. యుక్త కాలంలో ఉన్నాడా? అవును, యవ్వన కాలంలో ఉన్నాడు దానియేలు గారు. ఆలోచన చేయండి. తను పిలవలేదా? పిలిచి దేవుని సన్నిధానం నిలబెట్టి ఆయన మాటలు వినిపించే విధంగా లేడా? అవును, ఉన్నాడు. యుక్త కాలంలోనే ఉన్నాడు ప్రేమ దేవుని వల్ల. చూడండి, మరొక విషయం కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. యుక్త కాలంలో స్తెఫెన్ను, యుక్త కాలంలో ఉన్న పౌలును, యుక్త కాలంలో ఉన్న మార్కును, యుక్త కాలంలో ఉన్న యోహాను గారిని ఎలా వాడుకున్నాడు ప్రేమ దేవుడు? నేను కనిపెట్టుచున్నాను అంటున్నాడు దేవుడు. నేను కనిపెట్టుచున్నాను, ఏ సమయంలో ఎప్పుడు రావాలో కనిపెట్టుచున్నాను అనుకున్నాడు దేవుడు. మన బీజేపీ ప్రభుత్వం ఒక మాట అన్నది, నాలుగు వందల సీట్లు వస్తాయి ఈసారి నాకు అని అనుకున్నారు. నేను రాజ్యాంగానికి మార్చొచ్చు అనుకున్నాడు. ఎవరూ ఊహించని విధంగా ఆశ్చర్యకరంగా దాదాపు రెండు వందల ఎనభై సీట్లు, రెండు వందల డెబ్బై సీట్లు దగ్గర దగ్గర కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకున్నది. ఏ సమయంలో ఎప్పుడు ఏమి రావాలో ఆ దేవాతి దేవునికి తెలుసు అంటున్నా నేను, అంతే. ఏ సమయంలో ఎప్పుడు నెరవేర్చబడాలో ఆ దేవాతి దేవునికి తెలుసు అని చెప్తున్నాను మీకు, అంతే. అంతే ప్రేమ దేవుని, అంతకన్నా ఏం లేదు. చూడండి, యుక్త కాలం కొరకు ఆయన కనిపెట్టుకున్నాడట, ఆయన న్యాయం తీర్చేవాడట. ఒక మాట కనబడుతుంది మనకు మూడు నాలుగు ఐదు వచనాలలో. మూడు నాలుగు ఐదు వచనాలలో ఏమని కనబడుతుంది తెలుసా? చూద్దాం ఒకసారి. భూమియు దాని నివాసులందరూ లయమై ఉన్నప్పుడు నేను దాని స్తంభములో నిలుపుదును, అహంకారులై ఉండుకుడి, అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఏమంటున్నాడు? భూమియు దాని నివాసుల అందరిని లయమగినప్పుడు నేను దాని స్తంభములో నిలుపుదును. అంటే భూనివాసులందరూ లయమైపోతారా? అవును. ప్రచండమైన వేండ్రతో ఈ పంచభూతాలు నికరమైన వేండ్రతో లయమైపోతాయి, నాశనమైపోతాయి అని మనకు చెప్తుంది బైబిల్. నిజమే, నాశనమైపోతుంది తెలుసు. ప్రకృతి కూడా మొరపెడుతుందని కూడా తెలుసు. ప్రకృతి కూడా ఒక నూతన యుక్తమని కోరుకుంటుందని మీరు గుర్తు చేసుకోవాలి. ఒక యుక్త ఒక యుక్తతనాన్ని, ఒక నూతన తనాన్ని, ఒక నూతన ఉద్దేశాలను ప్రకృతి కూడా కోరుకుంటుంది. మీరు గుర్తు చేసుకోవాలి ఇక్కడ. మరి అలాంటి మాటలు కొద్దిగా మనము బైబిల్ చెప్తుంది, నేను భూమి దాని నివాసులందరూ లయమైకున్నప్పుడు దేన్ని నేను కాపాడుతానంటే, ఒరే నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉన్నావనుకో, నీకెన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నేను పిల్లర్లాగా ఉంటాను, నేను సపోర్ట్గా నీకు ఉంటాను, ఒక స్తంభముగా నేను ఉంటానంటున్న ప్రేమ దేవుని వల్ల. ఒక స్తంభముగా ఉంటానంటే ప్రేమ దేవుని వల్ల, ఒక స్తంభముగా ఉంటానని దేవుడే చెబుతున్న మాట. చెబుతూ ఒక మాట అంటారు చూడండి, నాలుగవ వచనములో, అహంకారులై ఉండుకుడి, అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను, కొమ్ము ఎత్తుకుడి, కొమ్ము ఎత్తుగా కొమ్ము ఎత్తుకుడి, పొగరబట్టిన మాట మాటలాడుకుడి, అవి భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. చూడండి ఏమంటున్నాడు, అహంకారులుగా ఉండకుడి. అహంకారం చూపెట్టాడు ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఏం జరిగింది? అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను, మీరు కొమ్ములు ఎత్తుగా ఎత్తారనుకోండి, మీరు గర్వపడ్డారనుకోండి, దించేవాని నేనే. మీ కొమ్ములు ఎత్తుగా ఎత్తుకుడి, ఎత్తుగా ఎత్తొద్దు, నేను దించేవాని, నేను దించేవాణ్ణి. కొంతమంది కళ్ళు పైకి పోయి అంటారు చూడండి, కొంతమంది కళ్ళు పైకి పోయిన వాళ్ళు మర్యాదలు ఇవ్వరు. కొంతమంది కళ్ళు పైకి పోయిన వాళ్ళు వారు రెస్పెక్ట్తో మాట్లాడరు. వాళ్ళు ఎలా మాట్లాడతారు తెలుసా? గర్వంతో కూడుకున్న మాటలు మాట్లాడతారు ప్రభువైన దేవుని వల్ల. అందుకంటున్నాడు, పొగరు పట్టిన మాటలు మాట్లాడుకుడి, భక్తిహీనులకు నేను ఆజ్ఞాయించుచున్నాను. చాలామంది ఈరోజు క్రీస్తు పైన పొగరు పట్టిన మాటలు మాట్లాడుతున్నారు. తోక కత్తిరిస్తాడు ఇంకొకసారి అలా మాట మాట్లాడితే, తోకను కత్తిరిస్తాడు అలా మాట్లాడితే, తెలుసా? ఎందరో పిచ్చి పిచ్చి నా పిచ్చి పిచ్చి వాళ్ళు వచ్చి బైబుల్కు అసలు ఎలా వచ్చిందో తెలియదు, బైబుల్ ఎలా రాయబడిందో కూడా తెలియదు. అలాంటి వాళ్ళు వచ్చి బుర్ బైబుల్ చదివి బైబుల్ మీద బురద చల్లుతూ ఉంటే చూస్తుంటానికి చూస్తూ ఉండటానికి ఇక్కడ బైబుల్ పట్టుకున్న వాళ్ళు మేము కాదు. ఊకున్నాం అనుకున్నావా? దులిమాడి పాడేస్తాము. కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి కాదు. నిన్ను నిలువు నిలువు నిట్టు నిలువుగా నిన్ను ఏం చేస్తుంది తెలుసా? కడిగేస్తాం. నిన్ను కడిగేస్తామంటే బూతు మాటలతో కాదు, దేవుని వాక్యంతో. నువ్వు ఎక్కడ ఏ వచనం చెప్పినా, ఎక్కడ ఏది మాట్లాడినా నిలువుగా నిన్ను నువ్వు చెప్పింది తప్పని ఒప్పు చెప్పే విధంగా మాట్లాడతామని గుర్తు చేసుకోండి. అందుకంటే పొగరు పట్టిన మాటలు మాట్లాడుకుడి, అవి భక్తిహీనులకే చెందుతాయంట. మరి పొగరు పట్టే మాటలు ఒకవేళ మాట్లాడితే భక్తిహీనులకే చెందుతాయి. అవును, భక్తిహీనులకే చెందుతాయి. నేను అందరికీ ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఎక్కడైనా సరే, ఈ తూర్పు నుండి పడమర వరకైనా సరే, భూమి అంతటి నుండి అయినా సరే, ఎవరైనా సరే నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. పొగరు పట్టిన మాటలు మాట్లాడుతున్నారనుకో, మీ కొమ్ములు తలెత్తి గర్వముతో మీరు మాట్లాడుకున్నారనుకోండి, నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను అంటే చూడండి ప్రేమ దేవుని లారా. ఏం ఆజ్ఞ ఇచ్చుచున్నావయ్యా అని అంటే ఆయన ఒకటే ఒక మాట అంటాడు, ఆయన తీర్పు తీర్చేవాడు.
ఆయన తీర్పు తీర్చేవారట. అది ప్రతి దేశానికి తీర్పు తీర్చేవాడు. అవును, ప్రతి దేశానికి, ప్రతి జనాంగానికి దేవుడు తీర్పు తీర్చేవారని మీరు గుర్తు చేసుకోండి. ప్రియమైన దేవుని దేవుడు తీర్పు తీర్చేవారని మీరు గుర్తు చేసుకోండి. మరొక మాట కూడా కనబడుతుంది చూడండి. దేవుడు తీర్పు తీర్చేవారట, ఆయన ఒకరు తగ్గించేవారట, ఒకరిని హెచ్చించేవారట. చూడండి, ఒకరిని తగ్గించేవారట, ఒకరిని హెచ్చించేవాడట. చూడండి, తగ్గించేవాడు ఆయనట, హెచ్చించేవాడు కూడా ఆయనంట. ప్రియమైన దేవుని కావలసి మీరు బాగా గుర్తు చేసుకోండి. ఆసాపు గారు రాస్తున్న యొక్క మాటల యొక్క సా ఆంతర్యములను పసిగట్టగలిగితే అందులో ఆయన దేవుడు చేసిన మేలుల గురించి మనకు కనబడుతున్నాయి. అంతేకాదు, ఆ దేవాతి దేవుని దగ్గరికి ఎలా రావాలో ఎలా ఉండాలో కూడా చెబుతున్న మాటలు ప్రియమైన దేవుని ఈ యొక్క ఆసాపు గారు రాసిన కీర్తనలు. మళ్ళీ ఇది మొదటి భాగం. రెండవ భాగం మనం తర్వాత ఆలోచన చేసుకుందాం ప్రియమైన దేవుని.